Malupu TV సమర్పణ. ప్రొద్దుటూరుకు ఉర్దూ డిగ్రీ కాలేజీ మంజూరు చేయించాలని ఎమ్మెల్యే గారికి ఎంపీజే వినతి పత్రం ఇవ్వడం జరిగినది. ఇక వివరాల్లోకి వెళితే, ప్రొద్దుటూరులో ఉర్దూ డిగ్రీ కాలేజీ మంజూరు చేయాలని కోరుతూ ఎంపీజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం, రాయలసీమ ఇన్ఛార్జ్ అయూబ్ ఖాన్ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి గారిని కలిసి వినతి పత్రం అందజేశారు. పట్టణంలో జూనియర్ కాలేజ్ వరకు మాత్రమే ఉంది. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఉన్నత చదువుల కోసం వెళ్లాలన్న డిగ్రీ కాలేజ్ అందుబాటులో లేని కారణంగా దూర ప్రాంతాలకు వెళ్లలేక చాలామంది అమ్మాయిలు మధ్యలోనే చదువులు మానేస్తున్నారు. కావున మన ప్రధాని పిలుపు మేరకు బేటీ పడావో బేటీ బచావో నినాదాన్ని ఆదర్శంగా తీసుకుని ప్రొద్దుటూరుతో పాటు పక్క నియోజకవర్గాలైన జమ్మలమడుగు, కమలాపురం, ఎర్రగుంట్ల, మైదుకూరు మైనార్టీ పిల్లలు ఉన్నత చదువులు చదివే అవకాశం ఉంది. కావున వారికి న్యాయం చేయాలని పై చదువులు చదువుకోవడం కోసం ఒక ఉర్దూ డిగ్రీ కాలేజ్ ఏర్పాటుకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారితో మాట్లాడి ప్రొద్దుటూరు పట్టణానికి మంజూరు అయ్యేలా కృషి చేయాలని ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. ఈ విషయాలు విన్న ఎమ్మెల్యే గారు ఎంపీజే విన్నపాన్ని సానుకూలంగా స్పందించి తప్పకుండా ఉర్దూ డిగ్రీ కాలేజ్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీజే పట్టణ అధ్యక్షుడు హుస్సేన్ భాషా, కార్యదర్శి మహమ్మద్ రఫీ, సభ్యులు ముక్తియార్, బేపారి షఫీ తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజు రెడ్డి గారిని కలవడం జరిగింది. అంశం ఏమిటంటే, మన ప్రొద్దుటూరు పట్టణంలో చాలా రోజుల నుంచి ఉర్దూ కాలేజీ ఉంది. ఉర్దూ కాలేజీ తర్వాత ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీ కాలేజీ లేదు. దూర ప్రాంతాలకు వెళ్ళాలంటే మైనార్టీ పిల్లలు భయపడి చాలామంది డ్రాప్ అవుట్ అవుతున్న కారణంగా ఈ యొక్క బలహీనతను మనం గ్రహించాము. గ్రహించి డిగ్రీ కాలేజ్ ప్రొద్దుటూరు పట్టణానికి వస్తే మన మైనార్టీ పిల్లలు బాగుపడతారు. అందువలన ఉర్దూ డిగ్రీ కాలేజీ కావాలని ప్రొద్దుటూరు పట్టణంలో మన ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. MPJ movement for peace and justice ద్వారా ఈరోజు వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారు. మా హయాంలోనే ఇంటర్ కాలేజీ కూడా వచ్చింది కాబట్టి డిగ్రీ కాలేజీ కూడా నేను తెచ్చి ప్రొద్దుటూరు మైనార్టీ ప్రజలకు న్యాయం చేస్తానని ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగింది. అందువల్ల ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ వస్తే చాలా సంతోషదగ్గ విషయమని ఈ ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. Thank you sir, thank you for all.